Hi hello welcome to Rudra news. Andhra Pradesh రాష్ట్ర 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఈ క్రమంలో సూపర్ 6 పథకాలకు భారీగా కేటాయింపులు చేసింది. అన్నదాత సుఖీభవ కోసం 6,300 కోట్లు, తల్లికి వందనం పథకం కోసం 9,407 కోట్లు కేటాయించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకంపై మండలిలో మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఏప్రిల్, మే మాసాల్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తామని కౌన్సిల్ సాక్షిగా చెప్పారు. ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామన్నారు. ఈ క్రమంలోనే విద్య, వ్యవసాయ శాఖలకు భారీగా నిధులు కేటాయించారు. తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ప్రతి బిడ్డకు 15,000, అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించనున్నారు. మొత్తం బడ్జెట్ 3,22,359 కోట్లు కాగా వ్యవసాయానికి ప్రత్యేకంగా 48,000 కోట్ల బడ్జెట్ను ప్రకటించింది. రైతులకు అన్నదాత సుఖీభవ, విద్యార్థులకు తల్లికి వందనం స్కీమ్ల లబ్ధిదారులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. బడ్జెట్లో వ్యవసాయ శాఖకు 11,636 కోట్లు కేటాయించింది. పాఠశాల విద్యాశాఖ 31,806 కోట్ల రూపాయలను కేటాయించింది. కొన్ని రోజుల్లో తల్లికి వందనంతో పాటు రైతు భరోసా స్కీమ్లు అమల్లోకి రానున్నాయి. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేయనుంది ప్రభుత్వం. తాజాగా ఈ స్కీమ్ అమలుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీ సాక్షిగా కీలక ప్రకటన చేశారు. రైతులకు శుభవార్త చెప్పారాయన. రాష్ట్ర రైతులకు ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు చంద్రబాబు. త్వరలో అన్నదాత సుఖీభవ అమలు చేస్తామన్నారు చంద్రబాబు. కేంద్రం అందించే 6,000తో పాటు అదనంగా 14,000 రూపాయలను 3 విడతల్లో రైతులకు చెల్లిస్తామని తెలిపారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.